హాయ్ ఫ్రెండ్స్, వర్షం చూడండి ఎలా వస్తుందో, పెద్ద వర్షం వస్తా అంటే మా పిల్లలైతే పానీపూరి చేసి అమ్మ అంటా ఉన్నారనమాట. ఇక అందుకనే నేనైతే పానీపూరి చేస్తా ఉన్నానండి. హాయ్ అండి, వర్షం అయితే వస్తుంది కదా, ఇందాక వీడియో కూడా తీసాను. ఇక ఈ వర్షంలో పిల్లలకి పానీపూరి తినాలనిపించిందంట, అందుకనే పానీపూరి చేస్తూ ఉన్నాను. ఇవైతే కాస్త ఇలా పెట్టుకొని వేయించుకుంటే మనకి పొంగుతాయి అన్నమాట బాగా, అందుకని ఇక ఇలా వేయిస్తూ ఉన్నాను. ఆయిల్ అయితే హీట్ అయిందండి, ఇక వేసేసుకుందాం. చూడండి ఎంత బాగా పొంగుతా ఉన్నాయి కదా, చాలా అంటే చాలా బాగా పొంగుతా ఉన్నాయి. ఎచ్చికి చేసిన దానికి బాగా పొంగిపోయాయి అన్నమాట ఇవి. ఇక పానీపూరీలు అయితే వేయించుకున్నాం కదా, ఇదైతే చింతపండు గుజ్జు అనమాట. ఇక నీళ్ళు కొన్ని కలిపేసి ఇంత చేసేసుకున్నాను. ఓ నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నాను. ఇక ఆనియన్స్ కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇక ఆలుగడ్డలు అండి, ఇవైతే ఇక పేస్ట్ చేసుకోవాలన్నమాట. ఇక ఇవైతే కాస్త ఉప్పు వేసి మ్యాష్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇక కారాలు, ఇక చూడండి పానీపూరిలోకి అయితే ఈ మసాలా వేసేసుకుందాం. ఇక మనం పుదీనా, పచ్చిమిర్చి అవన్నీ వేయని అవసరం ఏం లేదు, ఇది ఒకటే వేసుకుంటే సరిపోతుంది. చింతపండు రసంలో సాల్ట్ వేసుకొని ఇక సాల్ట్ వేసేసుకుందాం. పానీపూరి పౌడర్ అయితే వేసేసుకుందాం. మసాలా ఒక 2 టేబుల్ స్పూన్లంతా మసాలా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇక మనకి పానీపూరి మసాలా అయితే రెడీ అయిపోయింది. ఇక కాస్త సాల్ట్ వేసేసుకొని మ్యాష్ చేసేసుకోవాలి. ఇక ఇలా మ్యాష్ చేసేసుకుందాం, మెత్తగా చేసేసుకోవాలి. ఇలా చూడండి, ఇలా మెత్తగా ఇలా మ్యాష్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా రావాలి. ఇక పానీపూరికి అయితే అన్నీ రెడీ అయిపోయాయి కదా, ఒకసారి టేస్ట్ అయితే చేసేద్దాము. మా పిల్లలు ఆత్రంగా ఉన్నారు.
సూపర్ అంటే చాలా బాగుంది. ఇంట్లోనే ఈజీగా ఇలా తయారు చేసేసుకోవచ్చు. పానీపూరిలో మనకి ఆలు పేస్ట్ మిగిలిండే దాంతో నేనైతే ఆలు బజ్జీలు వేస్తా ఉన్నాను అనమాట. చాలా అంటే చాలా బాగుంటాయి ఇవి. మనం పేస్ట్ ఉడికించి పేస్ట్ చేసిన బజ్జీలు కదా, ఇవి చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. ఇక చూడండి ఆలు బజ్జీలు అయితే రెడీ అయిపోయాయి మనకి. రెడీ అయిపోయాయి ఇక ఆలు బజ్జీలు అయితే. ఇక ఆలు బజ్జీలు అయితే రెడీ అయిపోయాయి. ఇక మిర్చీలు కూడా అయిపోయాయి అనమాట. మిర్చి బజ్జీలు కూడా రెడీ అయిపోయాయి. ఇక నిన్న తీసాను వీడియోలో, ఇక ఆల్రెడీ వీడియో పెట్టాను అనమాట. అందుకనే నేను వేసేది చూపించలేదు. ఇక డైరెక్ట్గా ఇక చూపిస్తా ఉన్నాను. ఇక మిర్చి కూడా రెడీ అయిపోయాయి. వర్షం వస్తుంది కదా, అందుకని ఎక్కువగా ఇష్టపడతా ఉన్నారు బజ్జీలు. ఇక అందుకని చేసేసాము. ఆలు బజ్జీలు టేస్ట్ అయితే చూద్దాము. చాలా బాగున్నాయి, వేడిగా ఉంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.